ఇక ఏపీలో లక్ష గృహాలకు ఆమోదం. హౌసింగ్ కార్పొరేషన్ బోర్డు కమిటీల సమావేశంలో సమాలోచనలు, గ్రీన్ సిగ్నల్. ఇక రాష్ట్రంలో నూతనంగా నిర్మించిన లక్ష ఇళ్లకు ఆమోదముద్ర వేస్తూ హౌసింగ్ కార్పొరేషన్ బోర్డు కమిటీ సమావేశం తీర్మానం చేసింది. సోమవారం విజయవాడ హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో చైర్మన్ బత్తుల తాతయ్య బాబు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా ఇటీవల గృహ ప్రవేశాలకు సిద్ధం చేసిన లక్ష గృహాలకు సమావేశం ఆమోదించింది. అదేవిధంగా పీఎంఏవై అర్బన్, గ్రామీణ ఇళ్ల స్థలాలు, ప్రస్తుత నిర్మాణ దశలు తదితర అంశాలపై సమావేశం చర్చించింది. కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన తర్వాత తొలిసారిగా తాతయ్య బాబు ఈ సమావేశం నిర్వహించారు. డైరెక్టర్లను ఇంకా ప్రభుత్వం నియమించలేదు. ఈ పోస్టుల భర్తీ అనంతరం మార్చిలో మరోసారి సమావేశం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. కాగా ఈ సమావేశంలో housing corporation M D Rajababu, R W S chief engineer, SERP C E O, గృహ నిర్మాణ శాఖ చీఫ్ ఇంజనీర్లు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొని పలు అంశాలపై చర్చించారు.